ఒకరోజు దేవుడు నాతో మాట్లాడాడు. నెహెమ్యా గ్రంథం చదువుతున్నావు కదా? అవును ప్రభువా. 52 రోజుల్లో నెహెమ్యా ద్వారా యెరూషలేము చుట్టూ గోడలు నిర్మించాను కదా? అవును ప్రభువా. మరి నమ్ముతున్నావా నువ్వు? ఏమని? 52 రోజుల్లో ప్రపంచంలోనే ఒకానొక అతిపెద్ద మందిరాన్ని నేను కట్టగలను అని నువ్వు నమ్ముతున్నావా అని అడిగాడు ప్రభు. నమ్ముతున్నావా అంటే నమ్ముతున్నాను, కానీ 52 రోజుల్లో అతిపెద్ద మందిరము, ఒకానొక అతిపెద్ద మందిరము, నేను ఎప్పుడు కనీసం ఒక గుడిసె కూడా కట్టలా, నేను బిల్డర్ని కాదు. కానీ దేవుడు అంటున్నాడు, నన్ను నమ్ముతున్నావా నువ్వు, నేను 52 రోజుల్లో కట్టగలనని? అప్పుడు నేను అన్నాను, నమ్ముతున్నాను ప్రభువా. నువ్వు నమ్ముతున్నట్లయితే పునాది వేయి, నేను 52 రోజుల్లో ఒకానొక అతిపెద్ద మందిరాన్ని కడతాను. ఆ రోజు అది దేవుని దగ్గర వినడం ఒక ఎత్తు అయితే, వచ్చి సంఘంలో ప్రకటించటం అదంత సులభం కాదు. వచ్చి ప్రకటించాను. దేవుడు నాతో మాట్లాడాడు, 52 రోజుల్లోనే మన మందిరాన్ని కడతానని చెప్పాడు. నేను నమ్ముతున్నాను, మీరు ఎంతమంది నమ్ముతున్నారో చేయి చూపించండి అని చెప్పంటే మా సంఘం అంతా చేయి చూపించింది. నిజంగా మీరు నమ్ముతున్నట్లయితే, నాతో పాటు మీరు నమ్ముతున్నట్లయితే నవంబర్ 11వ తారీఖున పునాది వేద్దాం, జనవరి 1వ తారీఖు 52వ రోజు మందిరంలోకి వెళ్దాం. నాతో పాటు ఎంతమంది నమ్ముతారంటే సంఘమంతా తమ చేయి చూపించింది. దేవుణ్ణి మనం కూడా నమ్ముతున్నాం, కానీ ఆయనతో నీకు వ్యక్తిగతంగా సంబంధం ఉంటేనే ఆ నమ్మకం నిజమవుతుంది. సహోదరి సహోదరులు, సైతాను కూడా దేవుణ్ణి నమ్ముతున్నాడు, కానీ వాడికి దేవునికి మధ్య ఎటువంటి బంధము లేదు. దేవుని దగ్గర నుంచి నీ జీవితంలో ఆశ్చర్య కార్యాలు రావాలి, స్వతంత్రించుకోవాలి అని అంటే ఖచ్చితంగా నీకు ఆయనతో కనెక్షన్ ఉండాలి. నీ జీవితంలో ఏదైనా ఆలస్యం అవుతున్నట్లయితే మనసులో ఆయాసం పెట్టుకోవద్దు, దేవుణ్ణి అనుమానించొద్దు. నువ్వు కలిగి ఉన్న వాగ్దానాన్ని గట్టిగా పట్టుకో. మంచి రోజులు రాబోతున్నాయి. త్వరలోనే దేవుడు నీ కోసం దాచిపెట్టిన శ్రేష్టమైన భవిష్యత్తును నువ్వు పొందుకోబోతున్నావు. నమ్మిన వారు ఉన్నట్లయితే మీ హస్తాన్ని చూపిస్తారు.